Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి ఒక్క ఆడవారి కోసం ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీరు రోజు చేసుకునే పనుల్లో మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ టిప్స్తో మీ పనులన్నీ కూడా ఎక్కువగా శ్రమ లేకుండా తక్కువ టైంలో ఈజీగా పూర్తి చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. మనము దానిమ్మ పళ్ళు అనేవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి అవి మనం వలవటానికి కొంచెం అశ్రద్ధ చూపించినా లేదంటే మనం తర్వాత వలుచుకోవచ్చులేని పక్కన పెట్టేసినప్పుడు అవి ఎండిపోతూ ఉంటాయి. తర్వాత కుళ్ళిపోయిన తర్వాత మనం పడేస్తూ ఉంటాం కదా.
అంతేకాకుండా
కాకుండా ఇవి వలవాలంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మనము తర్వాత వలుచుకోవచ్చులేని పక్కన పెట్టేస్తాం కదా. ఈ పండు వలవాలంటే మనకి కొంచెము టైం పడుతుంది. దానివల్ల మనం ఇది వలవడానికి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా సింపుల్గా వలిచామనుకోండి, మనకి ఇందులో ఉన్నటువంటి గింజలన్నీ కూడా ఈజీగా బయటకు వచ్చేస్తాయండి. ఇలా దానిమ్మ పండుకి ముందుండేటటువంటి ముచ్చుకుని ఇలా కట్ చేసి తీసేయాలండి. తర్వాత చాకుతోటి ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా దానిమ్మ పండుని ఇలా నిలువుగా మనము 4 భాగాలుగా కట్ చేసుకోవాలి, లేదంటే 6 భాగాలుగా కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా నిలువుగా ఘాట్లు పెట్టుకున్నాం కదండి, వీటిని కొంచెం ఇలా విడదీసినట్లుగా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా విడదీసుకున్న తర్వాత ఇప్పుడు దానిమ్మ పండును ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత మనం చాకు ఉంటుంది కదా, చాకుతోటి ఇలాగా ఇలా వెనుక భాగాన ఇలా మనం చాకుతో కొట్టామనుకోండి, మనకి ఈజీగా గింజలన్నీ కూడా బౌల్లో పడిపోతాయండి. చూడండి, ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కొట్టినట్లయితే ఈజీగా గింజలన్నీ కూడా మనకి బౌల్లోకి వచ్చేస్తాయన్నమాట. ఇలా కొద్దిగా మనం కొట్టిన తర్వాత ఇంకేమైనా సరే మనకి గింజలు కనుక ఆ దానిమ్మ పండులో ఉండిపోయినట్లయితే మళ్ళీ ఒకసారి ఇలా కొంచెం మనం కట్ చేసుకున్నటువంటి ఈ దానిమ్మ పండు భాగాలన్నిటిని కూడా ఇలా ప్రెస్ చేస్తూ కొట్టామనుకోండి, మనకి ఈజీగా ఈ గింజలన్నీ కూడా వచ్చేస్తాయండి. ఒక్క గింజ కూడా మిగలకుండా మొత్తం గింజలన్నీ కూడా మనకి ఇలా బౌల్లో పడిపోతాయన్నమాట. చూడండి, ఇక్కడ ఎక్కడన్నా 1-2 గింజలు ఉన్నట్లయితే మళ్ళీ మనం ఒకసారి ఇలా కొంచెం ఇలా ప్రెస్ చేస్తూ ఈ దానిమ్మ పండును ఇలా కనుక మనము ట్యాప్ చేసామనుకోండి, మనకి ఈజీగా అందులో ఉన్న గింజలన్నీ వచ్చేస్తాయండి. చూడండి, ఎక్కడా కూడా ఒక్క గింజ లేకుండా ఈజీగా వచ్చేసింది. చూడండి, ఇలా సింపుల్గా మనము ఎన్ని దానిమ్మ పళ్ళైనా ఇలా ఈజీగా వలుచుకోవచ్చండి. మనము దానిమ్మ పండు వలవకుండా పక్కన పెట్టేసి తర్వాత వలుచుకోవచ్చులే అని చెప్పి మనము అశ్రద్ధ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా సింపుల్గా వలిచామనుకోండి, మనకి ఈజీగా గింజలన్నీ వచ్చేస్తాయండి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. దీంట్లో ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని తర్వాత అందులో ఒక స్పూను పంచదార వేసుకోవాలి. తర్వాత అందులోనే వంట సోడా ఉంటుంది కదా, ఈ వంట సోడా కూడా ఒక స్పూను వేసుకుని ఇదంతా ఈ వాటర్లో కలిసేలాగా ఈ రెండు కూడా ఇలా కలుపుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనము ఇది ఎక్కడైతే మనకి బల్లులు బొద్దింకలు వస్తున్నాయో ఆ ప్లేస్లో, ముఖ్యంగా మనకి పొయ్యిగట్టు కింద వంట చేసే దగ్గర ఎక్కువగా బల్లులు కానీ బొద్దింకలు కానీ తిరుగుతూ ఉంటాయి కదా. రాత్రిపూట ముఖ్యంగా మనకి వంట అంతా అయిపోయిన తర్వాత ఇలా తయారు చేసుకున్నటువంటి వాటర్ ఉంది కదండి, వాటర్ని ఇలా గిన్నెతో సహా ఇలా మనము పొయ్యిగట్టు కింద కానీ పొయ్యి కింద కానీ ఇలా పెట్టామనుకోండి, మనకి బల్లులు బొద్దింకలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి జామ్ బాటిల్స్ కానీ లేదంటే పచ్చడి బాటిల్స్ కానీ మనకి ఇలా మూత కొంచెం గట్టిగా ఉన్నాయి వస్తూ ఉంటాయి కదండి.
ఈ బాటిల్స్ మూతలు అనేవి మనకి చాలా టైట్గా ఉంటాయి. ఒక్కొక్కసారి మనం తీయటానికి ఎంత ట్రై చేసినా కానీ మూత అనేది చాలా టైట్గా ఉండి ఒక్కొక్కసారి మనకి రాకుండా మూత ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం ఇలా సింపుల్గా చేసామనుకోండి, మూత ఈజీగా వచ్చేస్తుంది. ఒక బౌల్ కానీ ఒక ప్లేట్ కానీ తీసుకుని దానిలో ఒక అర గ్లాసు గోరువెచ్చని నీళ్ళు పోసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ బాటిల్ని ఇలా కొంచెం తిరగవేసినట్టుగా చేసి ఈ మూత మునిగేలాగా ఆ నీళ్ళల్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు అలా ఉంచామనుకోండి, మనకి ఇలా మూత అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ టిప్ కూడా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, కళ్ళజోళ్ళు అనేవి చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా వాడుతూ ఉన్నారు కదా. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఇవి చాలా జిడ్డుగా అయిపోవడము లేదంటే డస్ట్ పట్టడము జరుగుతుంటుంది కదా. అంతేకాకుండా మనం ఒక్కొక్కసారి తలకు నూనె పెట్టుకున్నప్పుడు కూడా అద్దాలకు జిడ్డు అనేది అంటుతుంది కదా. అలాంటప్పుడు మనం ఈ జిడ్డు అనేది తర్వాత డస్ట్ అనేది నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. టాల్కమ్ పౌడర్ కొద్దిగా ఈ అద్దాల మీద ఇలాగ కొద్దిగా చల్లి తర్వాత మనకి కళ్ళజోడు తొడవడానికి ఒక క్లాత్ ఇస్తారు కదండి, ఆ క్లాత్ ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి కళ్ళజోడు అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. తర్వాత ఎలాంటి జిడ్డు లేకుండా డస్ట్ లేకుండా నీట్గా క్లీన్ అవుతుంది. ఇలా క్లాత్ కనుక లేకపోయినట్లయితే ఏదైనా కాటన్ క్లాత్, మెత్తటి క్లాత్తో ఇలా అద్దాలు తుడిచినట్లయితే అద్దాలు అనేవి చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. మనకి ఎలాంటి జిడ్డు లేకుండా డస్ట్ లేకుండా నీట్గా క్లీన్ అవుతాయి. సింపుల్ టిప్ అనేది అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఒక బౌల్ తీసుకున్న అందులో ఒక షాంపూ ప్యాకెట్ ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత ఈ బౌల్లోనే వెనిగర్ ఉంటుంది కదండి, ఆ వెనిగర్ కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలా వేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు ఈ వెనిగర్ ఈ షాంపూ రెండు కూడా ఇలా కలిసేలాగా పూర్తిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంలో మనకి దూది ఉంటుంది కదా, ఆ దూదిని ఇలా చిన్న చిన్నగా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాల్స్ అనేవి మనం తయారు చేసుకున్నటువంటి ఈ వెనిగర్ ఇంకా షాంపూ మిశ్రమంలో ఇలా డిప్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా డిప్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎక్కడెక్కడైతే బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి, ఇంకా బల్లులు తిరుగుతూ ఉంటాయి, ఆ ప్లేస్లో కనుక ఇలా ఒక్కొక్క బాల్ని పెట్టినట్లయితే బొద్దింకలు అనేవి బల్లులు అనేవి రాకుండా ఉంటాయి. ముఖ్యంగా రాత్రిపూట్ల మనకి ఎక్కువగా బల్లులు బొద్దింకలు తిరుగుతుంటాయి కదా, అలాంటప్పుడు మనం కిచెన్లో మనకి ఎక్కడైతే ఎక్కువగా బొద్దింకలు బల్లులు కనపడతాయో ఆ ప్లేస్లో కనుక ఇలా ఈ దూది వంటలు పెట్టినట్లయితే మనకి అవి పూర్తిగా రాకుండా ఉంటాయి. డిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇంకా ఇలా మిగిలినటువంటి ఈ వాటర్ ఉంది కదండి, ఈ వాటర్ని ఇలాగా ఒక బాటిల్లో పోసుకోవాలి. తర్వాత ఈ బాటిల్ గ్యాప్కి ఇలాగా చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని మనము కిటికీల సందుల్లోనూ ఇంకా మనకి ఎక్కడైతే కొంచెం ఇరుకుగా ప్లేస్లు ఉంటాయి కదండి, తలుపు సందుల్లోనూ ఆ మూలలో కనుక ఇలా ఈ వాటర్ని కనుక స్ప్రే చేసామనుకోండి, మనకి ముఖ్యంగా బల్లులు, బొద్దింకలు, చిన్న చిన్న నుసిపురుగులు, తర్వాత దోమలు అనేవి కూడా రాకుండా ఉంటాయండి. ఇల్లంతా మంచి హైజీనిక్గా ఉంటుంది. వెనిగర్ ఇంకా షాంపూ మిశ్రమం అనేది బాగా పనిచేస్తుందండి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మన అందరి ఇళ్లలోనూ డెటాల్ ఉంటుంది కదండి, ఈ డెటాల్ కూడా మనకి బల్లులు పోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ దూది బాల్స్ను ఒక 4 బాల్స్ ఇలా తీసుకోవాలండి. తర్వాత వాటిని ఇలా డెటాల్లో ముంచుకోవాలన్నమాట. ఇలా పూర్తిగా డెటాల్ అంతా కూడా ఈ దూది తడిసేలాగా చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి ఎక్కడైతే బల్లులు ఎక్కువగా వస్తున్నాయో ఆ ప్లేస్లో ఈ కాటన్ బాల్స్ని కనుక పెట్టామనుకోండి, బల్లులకి డెటాల్ వాసన అనేది అస్సలు నచ్చదు కాబట్టి బల్లులు అనేవి దూరంగా పారిపోతాయండి. ముఖ్యంగా కిచెన్లో మనకి ఎక్కువగా బల్లులు తిరుగుతూ కనిపిస్తూ ఉంటాయి కదా. ముఖ్యంగా మనం వంట చేసినప్పుడు అవి కింద మనకి ఎక్కడ పడుతూ ఉంటాయోనని భయపడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా తయారు చేసుకున్నటువంటి బాల్స్ని మనము ఇలా యూస్ చేసుకోవచ్చు అండి. ముఖ్యంగా మనకి కిచెన్లో కూడా ఇలా పొయ్యిగట్టు కింద ఇంకా పొయ్యి కింద ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉంటాయి కదా, ఆ ప్లేసుల్లో మనము ఈ బాల్స్ని పెట్టామనుకోండి అవి దూరంగా ఈ స్మెల్కి పారిపోతాయి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము హాట్ బాక్స్ని వాడుకుంటూ ఉంటాం కదండి ప్రతిరోజు కూడా. మనం వాడుకున్న తర్వాత మనము దీన్ని మామూలుగా తోమేసి పెట్టేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఒక్కొక్కసారి మళ్ళీ మూత తీసినప్పుడు మనం ఏదైనా ఫుడ్ ఐటెం పెట్టాలనుకున్నప్పుడు ఒక రకమైనటువంటి బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా.
బాక్స్.
అలాంటప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేస్తే మనకి ఈ హాట్ బాక్స్లోంచి అస్సలు బ్యాడ్ స్మెల్ అనేది రాదండి. మన దగ్గర కళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళుప్పుని ఇలా ఒక బౌల్లో వేసుకుని తర్వాత మనము ఈ హాట్ బాక్స్లో పెట్టేసి ఒక నైట్ అంతా అలా గుంచేసామనుకోండి, తెల్లవారేసరికి మనకి ఇందులోంచి ఘాటు వాసనలు కానీ లేదంటే ఒక రకమైనటువంటి బ్యాడ్ స్మెల్ కానీ పూర్తిగా పోతాయండి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక చిన్న ఉల్లిపాయని తీసుకోవాలి. దాని మీద ఇలాగా సూది కానీ లేదంటే పిన్నీస్తో కానీ ఇలాగా ఎన్ని వీలైతే అన్ని హోల్స్ ఇలా గుచ్చుకోవాలన్నమాట. ఇక్కడ ఉల్లిపాయ చుట్టూ కూడా ఇలా హోల్స్ గుచ్చుకున్నానండి. ఫ్రెండ్స్ ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, వీడియోలోని టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఉల్లిపాయ చుట్టూ కూడా మనకి హోల్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మన దగ్గర డెటాల్ ఉంటుంది కదండి, డెటాల్ను ఒక బౌల్లో పోసుకొని ఇలా మనము ఈ ఉల్లిపాయను ఆ బౌల్లో ఇలా మొత్తం ఆ డెటాల్ అంతా కూడా పట్టేలాగా ఇలా డిప్ చేసుకోవాలండి. అంటే మనం గుచ్చుకున్నటువంటి హోల్స్లోకి ఈ డెటాల్ అనేది వెళ్తుందన్నమాట. చూడండి, ఇలా డిప్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే ఎక్కువగా బల్లులతో ఇబ్బంది పడేవాళ్ళు, ముఖ్యంగా బల్లులు అనేవి ఇంట్లో తిరుగుతూ ఎప్పటికీ పోకుండా ఉండేవాళ్ళు ఈ చిన్న టిప్పును కనుక ట్రై చేశారనుకోండి, బల్లులు ఇంటి దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటాయి. చూడండి, ఇలా డిప్ చేసుకున్నటువంటి ఉల్లిపాయకి మనము సూదికి దారం గుచ్చుకొని ఇలాగా ఉల్లిపాయకి ఇలా గుచ్చుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా గుచ్చుకొని ఈ ఉల్లిపాయని ఇలా దారానికి వేలాడి తీసుకోవాలండి. ఇలా రెండు చివర్లు కూడా ఇలా ముడివేసుకోవాలి. ఇది ఇప్పుడు ఎక్కడైనా సరే మనం కిచెన్లో మనం ఒక ప్లేస్లో హ్యాంగ్ చేసుకోవాలండి. ఇలా ఒక మేకు కానీ శీలకు కానీ తగిలించుకున్నామనుకోండి, దీంట్లో నుంచి వచ్చేటటువంటి ఆ ఉల్లిపాయ ఇంకా ఆ డెట్టాలు ఘాటు వాసనలకి బల్లులు అనేవి దూరంగా పారిపోతాయండి. చూడండి, ఇక్కడ నేను ఇలా హ్యాంగ్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా కనుక హ్యాంగ్ చేసుకున్నట్లయితే ఈ స్మెల్ అనేది మనకి చాలా ఘాటుగా వస్తుందన్నమాట. దీంతో మనకి బల్లులు కానీ బొద్దింకలు కానీ ఇలాంటివన్నీ కూడా దోమలు కానీ పూర్తిగా పోతాయండి. టిప్ అనేది చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే 2 రూపీస్ కాఫీ పొడి ఉంటుంది కదండి, ఆ కాఫీ పొడిని ఇలా ఒక బౌల్లో వేసుకుంటున్నాను. అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా ఇలా వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తేనె కూడా వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పెరుగు కూడా వేసుకోవాలి. ఇదంతా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే ఈ చలికాలంలో చాలామందికి ఫేస్ మీద ఎక్కువగా డ్రైనెస్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా. అంతేకాకుండా ఫేస్ అనేది ఈ ఎండకి చర్మం అనేది నల్లపడుతుంది కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి, ఈ ప్యాక్ని మనము మన ఫేస్ మీద ఒక లేయర్ లాగా ఇలా అప్లై చేసుకోవాలండి. నేను ఇక్కడ హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను. ఇలా ఒక లేయర్ని అప్లై చేసిన తర్వాత రెండవ లేయర్ను కూడా దాని మీద ఇలా అప్లై చేసుకోవాలండి. ఇలా ఒక అరగంట పాటు ఇలా మనము ఆరనిచ్చినట్లయితే అది కొంచెం సేపటికే డ్రై అవుతుంది. కొద్దిగా దూది తీసుకొని దానికి మనం కొద్దిగా తడి చేసుకొని తర్వాత ఇది కొద్దిగా ఫేస్ మీద రబ్ చేస్తూ ఈ ప్యాక్ని కనుక తీసేసినట్లయితే మనకి ఫేస్ అనేది చాలా బాగా షైనింగ్ అనేది వస్తుంది. ఫేస్ మీద ఉండేటటువంటి డల్నెస్ కానీ డ్రైనెస్ కానీ తర్వాత ఎండకు నల్లబడినటువంటి చర్మం కానీ పూర్తిగా మనకి తొలగిపోతాయి. చర్మం అనేది మంచి కాంతివంతంగా తయారవుతుందన్నమాట. మనం బ్యూటీ పార్లర్లో ఎక్కువగా ఫేషియల్ చేయించుకుంటూ ఉంటాం కదా, అలాంటి మంచి మెరుపు అనేది ఇంట్లో వస్తుందండి. ఎలాంటి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా సింపుల్గా మనము ఈ ప్యాక్ను తయారు చేసుకుని వాడుకోవచ్చండి. తర్వాత మనకి చూడండి, ఇక్కడ నేను ప్యాక్ వేసి చూపించిన తర్వాత హ్యాండ్ అనేది వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఇలా మనం ప్యాక్ అంతా రిమూవ్ చేసిన తర్వాత చల్లటి వాటర్తో మనం కనుక ఫేస్ని క్లీన్ చేసుకున్నట్లయితే ఫేస్ అనేది మంచి షైనింగ్ వస్తుంది. టిప్ అనేది బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక మట్టి ప్రమిదను తీసుకున్నానండి. దాంట్లో కోల్గేట్ టూత్ పేస్ట్ ఉంటుంది కదా, అది కొద్దిగా వేసుకుంటున్నాను. తర్వాత అందులోనే చిటికెడు అంటే చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. తర్వాత దాంట్లోనే మనకి ఈ కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, ఈ బిళ్ళలను 1-2 బిళ్ళలు ఇలా వేసుకోవాలన్నమాట. తర్వాత ఇది ఇప్పుడు ఇలా వెలిగించుకోవాలి. ఇలా కర్పూరం వెలుగుతున్నంతసేపు మనకి ఇలా పొగ వస్తుందండి. ఈ పొగను మనం ఇల్లంతా కనుక ఇలా చూపించామనుకోండి, ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే పూర్తిగా పోతుంది. అంతేకాకుండా దోమలు అనేవి మన ఇంట్లోకి అస్సలు రాకుండా ఉంటాయి. అంతేకాకుండా ఏవైనా దోమలు ఉంటే కూడా పూర్తిగా బయటికి వెళ్ళిపోతాయండి. మనము సాయంత్రం పూట ఇలా దీపం కనుక వెలిగించుకున్నట్లయితే మనకి దోమలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము కోడిగుడ్లు తెచ్చుకుని అవి మామూలుగా నీటితో కడిగేసి వండుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనకి వాటిలో ఏవైనా మనకి బ్యాక్టీరియా ఉంటే మన హెల్త్ అనేది పాడవుతుంది కదా. అలా కాకుండా ఇలా ఎగ్స్ని క్లీన్ చేసుకుంటే మనకి అసలు ఏ బ్యాక్టీరియా ఉండదన్నమాట. ఒక బౌల్ తీసుకోవాలి, అందులో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకున్న తర్వాత దాంట్లో మనకి సాల్ట్ ఉంటుంది కదా, ఈ సాల్ట్ను ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత వెనిగర్ కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను 4 గుడ్లు తీసుకున్నానండి. 4 గుడ్లు కూడా ఈ వాటర్లో వేసుకుని ఇలా చేత్తో చూడండి ఇలా రబ్ చేస్తున్నట్లుగా చేసినట్లయితే దాంట్లో ఉండే ఏదైనా బ్యాక్టీరియా కానీ ఎవరైనా చేత్తో ముట్టుకుంటే మనకి వాళ్ళకి ఏవైనా అలర్జీస్ కానీ అలాంటివి ఏవైనా ఉంటే మనకు కూడా వస్తాయి. కాబట్టి ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి ఎగ్స్ అనేవి బాగా క్లీన్ అవుతాయండి. అంతేకాకుండా రకరకాలుగా మనకి గుడ్లు అనేవి కోళ్ళు తిరుగుతూ ఉంటాయి కదా, ఈ గుడ్ల మీద తిరిగినప్పుడు ఎంతో కొంత బ్యాక్టీరియా ఉంటుంది కదా, అది కూడా పూర్తిగా పోతుందండి. మనం వెనిగర్తో వాష్ చేయడం వల్ల బ్యాక్టీరియా అనేది పూర్తిగా నశిస్తుందన్నమాట. తర్వాత గుడ్లు అనేవి ఇలా ఉడకపెట్టుకున్నామనుకోండి, గుడ్లు అనేవి చాలా బాగా ఉడుకుతాయి, పోషకాలు అనేవి అస్సలు నశించకుండా ఉంటాయండి. ఒక మనం కుక్కర్ తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ వరకు ఇలా అడుగున వాటర్ పోసుకోవాలి. తర్వాత మన దగ్గర జాలి గిన్నె ఉంటుంది కదండి, ఈ జాలి గిన్నెని ఆ కుక్కర్ మీద ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆ జాలి గిన్నెలో మనం ఏవైతే ఎగ్స్ ఉడికించుకుంటున్నాం కదా, ముందుగా కడిగి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ కూడా ఇలా పెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో సగం వరకు నీళ్లు పోసుకోవాలి. చిన్న బౌల్ అయితే సరిపోతుందండి. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అంతా కూడా ఆ బౌల్ ఇలా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ కుక్కర్ పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఇలా ఉడికించుకున్నట్లయితే మనకి ఎగ్స్ అనేవి చాలా బాగా ఉడుకుతాయండి. పోషకాలు అనేవి అస్సలు పోకుండా ఉంటాయి. ఇలా ఉడికినటువంటి ఎగ్స్ని మనము కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా ఒక్కసారి మనం చాకుతో ఇలాగా పైన ట్యాప్ చేసి తర్వాత ఇలా పొట్టు కనుక వచ్చినట్లయితే మనకి పొట్టు అనేది బాగా వచ్చేస్తుందండి. చూడండి, పొట్టు అనేది ఎంత బాగా వచ్చేస్తుందో, ఎక్కడా కూడా మనకి పగుళ్ళు అనేవి లేకుండా వస్తుంది కదా. ఇలా మనం వెనిగర్ వాటర్లో క్లీన్ చేసుకోవటం వల్ల గుడ్లకి ఎక్కడన్నా పగుళ్ళు ఉన్నా కానీ ఆ పగుళ్ళలో నుంచి మనకి వాటర్ అనేది లోపలికి వెళ్ళి గుడ్లు ఉడికినప్పుడు మనకి ఎలాంటి బ్యాక్టీరియా కూడా లేకుండా ఉంటుందన్నమాట. చూడండి, గుడ్డుని ఇలా ఉడికించిన తర్వాత ఈ తర్వాత మనకి పై పింక్ అనేది ఈజీగా రావడానికి ఇంకో సింపుల్ టిప్ ఏంటంటే, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా రెండు అరచేతుల మధ్యలో ఇలా గుడ్డుని కొంచెం ఇలా ప్రెస్ చేసామనుకోండి, మనకి పై పొట్టు అనేది చాలా బాగా వచ్చేస్తుందండి. ఆ పై పొట్టు అంతా కూడా మనకు కొంచెం బ్రేక్ అయినట్టుగా అయిపోతుంది. దాంతో మనము గుడ్డు మీద పొట్టు వలవడం అనేది చాలా ఈజీగా అవుతుందండి. చూడండి, ఇక్కడ ఎంత ఈజీగా పొట్టు అనేది వస్తుందో. ఇలా మనం సింపుల్గా ఈజీగా పొట్టు అనేది మనం ఈజీగా వలుచుకోవచ్చండి. ఈ సింపుల్ టిప్స్తో, ఈ చిన్న చిన్న సింపుల్ టిప్స్తో మీరు ఎగ్స్ అనేవి ఈజీగా ఉడకపెట్టుకోవచ్చు. ఎగ్స్లోని పోషకాలు నష్టపోకుండా మనం గుడ్లు అనేవి ఉడకపెట్టుకోవచ్చు. అంతేకాకుండా మనకి హెల్త్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఉంటుంది. ఇంతేనండి ఇవాళ వీడియో. Thank you for.